బైబిల్ ఏం చెప్తుందంటే, ఎడ్ల యొక్కయు మేకల యొక్కయు రక్తము పాపములను తీసివేయుట ఇంపాసిబుల్ అని చెప్తుంది వాక్యం. ఎట్టి పరిస్థితుల్లో కూడా అది జరిగే పని కాదు, అసాధ్యము, అసాధ్యము, అసాధ్యము. మానవుని పాపము క్షమించబడాలంటే, మానవుని పాపము పరిహరించబడాలి అంటే ఒకే ఒక మార్గం, ఒకే ఒక మార్గం, ఏకైక మార్గం ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు. హల్లెలూయా. ఆ పరలోకము నుంచి, ఆ పరలోకాన్ని విడిచి, పరలోక మహిమను విడిచి 2000 సంవత్సరాల క్రితము నీ కోసము నా కోసము శరీరమును ధరించుకొని సశరీరుడిగా ఈ లోకములో ప్రత్యక్షమయ్యాడు. ఎందుకు ప్రత్యక్షమయ్యాడంటే పాపములను తీసివేయుట కొరకై. సర్వ పాప పరిహారో రక్త ప్రోక్షణం అవశ్యం తద్రక్తం పరమాత్మేన పుణ్యదాన బలియాగం అనే ఒక శ్లోకము మనందరికీ బహుశా తెలిసి ఉంటుంది ప్రియులారా. సర్వ మానవుల పాపము పరిహరించబడాలి అంటే రక్తమును ప్రోక్షించాలి, రక్తమును ప్రోక్షించాలి, రక్తాన్ని చిందించాలి. తద్రక్తం, ఆ రక్తము ఎవరిదై ఉండాలి అంటే పరమాత్మేన పుణ్యదాన బలియాగం. ఒక పరమాత్ముడు, పాపము లేనివాడు, ఒక పరిశుద్ధుడు రక్తమును చిందిస్తే తప్ప మానవుని పాపము క్షమించబడదు, మానవుని పాపము పరిహరించబడదు అనేది బైబిల్ చెప్తున్నటువంటి సత్యము ప్రియులారా. అందుకోసమే యేసుక్రీస్తు నీ నా పాపములను తీసివేయడానికి, నీ నా పాపములను క్షమించడానికి, నిన్ను నన్ను పరిశుద్ధునిగా చేయడానికే ఆయన సశరీరుడుగా ప్రత్యక్షుడయ్యాడు. సశరీరుడుగా ప్రత్యక్షుడయ్యాడని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి శరీరముతో ఆయన రావాలి. మరి శరీరముతో ఎందుకు రావాలి అంటే, మరి ఆయన శిలువలో బలి కావాలి, కొరడా దెబ్బలు తినాలి. ఆయన మహిమలో ఉంటే, ఆత్మరూపిగా ఉంటే మరి ఆయన రక్తాన్ని చిందించలేడు కదా, ఆయనను శిలువ వేయలేరు కదా. అందుకే మహిమలో నుండి ఆత్మరూపి అయినటువంటి ఆయన మనుష్యుడుగా మారిపోయాడు, నరావతారిగా మారిపోయాడు, మనుష్య కుమారునిగా మారిపోయాడు. ఈ లోకానికి వచ్చి 33.5 సంవత్సరాలు ఈ భూమి మీద ఆయన నివసించి చివరికి నీ కొరకు నా కొరకు తన ప్రశస్తమైన రక్తాన్ని, తన పరిశుద్ధమైనటువంటి రక్తాన్ని కలవరి శిలువలో చిందించి నీ నా పాపములను యేసు ప్రభు క్షమించాడు. నీ నా పాపములను ఆయన కడిగి వేశాడు. అందుకే ఆయన సశరీరుడుగా ప్రత్యక్షం కావలసి వచ్చింది. శరీరధారిగా ఆయన ఈ లోకానికి రావలసి వచ్చింది.
కాబట్టి ఎందుకు ప్రత్యక్షమయ్యాడు అంటే యోహాను చెప్తున్నాడు, పాపములను తీసివేయడానికి, పాపములను క్షమించడానికి ఆయన ఈ లోకానికి వచ్చినట్లుగా దేవుని వాక్యం సెలవిస్తుంది. సహోదరుడా, సహోదరి, నీ పాపములు క్షమించబడ్డాయా? సహోదరుడా, సహోదరి, ఈ రాత్రి ఇక్కడ కూర్చున్నటువంటి నీవు, ఈ మాటలు వినుచున్న నీవు, నీ పాపములు క్షమించబడ్డాయా? నీ పాపములను నీవు తీసివేసుకున్నావా? నీ పాపములను క్షమించుటకే, నీ నా పాపములను తీసివేయుట కొరకే యేసుక్రీస్తు సశరీరుడిగా కన్యక గర్భాన జన్మించి ఆయన ప్రాణము పెట్టి తిరిగి లేచి ఉంటున్నాడు. ఆ ప్రభువైన యేసుక్రీస్తును నీ సొంత రక్షకుడిగా, నీ ప్రభువుగా నీవు అంగీకరించాలి.